ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము 7 శనివారాల పాటు ఇప్పుడు నేను తెలియజేసే విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి చాలు. కష్టాలన్నీ కూడా కనుమరుగైపోతాయి. అలాగే దశ దిశ అనేటువంటిది కూడా మంచి మంచి మార్పులు అనేవి వస్తాయి నాన్న. సో దానికల్లా చాలా సింపుల్ పరిహారమే తెలియజేస్తాను. ఎటువంటి గ్రహ బాధలు, గ్రహ దోషాలు అనేటువంటివి ఉన్నా అవన్నీ కూడా తొలగిపోవటానికి ఈ పరిహారం అనేది ఎంతో చక్కగా సపోర్ట్ చేస్తుంది. చాలా సింపుల్ పరిహారమే తెలియజేయటం అనేది జరుగుతుంది. చాలామందిని కూడా మనం గమనిస్తూ ఉంటాము, అనేకానేక బాధలు అనేటువంటి పడుతూ ఉంటారు. కొన్ని బయటికి చెప్పగలిగేవి, కొన్ని బాధలు బయటికి చెప్పలేనటువంటివి, కనిపించనటువంటివి, అంటే మానసికంగా కూడా సఫర్ అవుతూ ఉంటారు. కేవలం కంటికి కనిపించడం అనే కాదు, మానసికంగా ఆందోళన చెందుతుంటారు కొంతమంది. ధనానికి లోటు అనేది ఉండదు, దేనికి లోటు ఉండదు, కానీ మానసికంగా స్ట్రగుల్ పడుతుంటారు. మరికొంతమంది అంత కుటుంబంలో సఖ్యత ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది, అన్నీ ఉంటుంది, కానీ ఫైనాన్షియల్గా బాధపడుతుంటారు, ఆర్థిక సమస్యలు. వాస్తవంగా దానికి ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉంటారు. అనవసరమైన అపవాదులు అనేటువంటివి కూడా కొంతమంది మోస్తూ ఉంటారు. వాడికి సంబంధం లేదు, కానీ అపవాదులు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. అది కూడా వినటానికి చాలా బాధ, మనసు కష్టం అనిపిస్తుంది. వీటన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకొని ఒక అమ్మగా తెలియచేయటం అనేది జరుగుతుంది నాన్న. దానికల్లా మీరు చేయవలసింది 7 శనివారాల పాటు మీరు ఆచరించండి చాలు. 7 శనివారాలు చక్కగా మీరు ఇలా ఆంజనేయ స్వామి వారిని గుడికి వెళ్ళి మరి హనుమాన్ చాలీసా చదవడము, అలాగే కనీసం తక్కువలో తక్కువగా ఒక 5 సార్లైనా సరే ప్రదక్షిణాలు చేయటము అనేది చాలా చాలా మంచిది. ఆ విధంగా చేయటానికి ప్రయత్నం చేయండి. అలా చేసిన తర్వాత మీరు చేయాల్సింది ఒక చిన్నది ఎర్రని వస్త్రం అనేది తీసుకోండి. ఎర్రని వస్త్రము అనేది తీసుకొని ఒక 7 పిడికిళ్ళు చాలు గోధుమలు అనేవి అందులో పోయండి. అలాగే ఎర్ర కందిపప్పు అని ఉంటుంది, మసూరి దాల్ అంటారు. ఆ ఎర్ర కందిపప్పు అనేది కూడా ఒక 7 పిడికిళ్ళు అందులో పోయండి. అలాగే కొంచెం సింధూరం కూడా అందులో వేయండి. వేసి మూట కట్టండి. మూట కట్టి చేతులు అది చక్కగా పట్టుకోండి. పట్టుకొని మీరు మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. ఎటువంటి కష్టాలున్నా సరే కనుమరుగైపోవాలి, దూరం అయిపోవాలి, ఆర్థికంగా కలిసి రావాలి, మానసిక ప్రశాంతత కలగాలి. ఇలా మీరు మీ మనసులో ఏమైతే అనుకుంటారో ఆ విధంగా చక్కగా మనస్ఫూర్తిగా అనుకొని అది పట్టుకొని వెళ్ళి పారే నీరు ఎక్కడుందో చూసుకొని ఆ పారే నీటిలో వదిలేసేయండి. గ్రహ బాధలన్నీ కూడా తొలగిపోవాలి అని చెప్పి అనుకొని పారే నీటిలో వదిలేయండి. మాకెక్కడా పారే నీరు లేదమ్మా అని ఏమన్నా అనుకుంటే, అంటే కొంతమందికి ఉండవు, మన నగరాల్లో పారే నీరు అంటే ఎక్కడ దొరుకుతుందో ఉండదు. అలాంటప్పుడు ఏదైనా సరే వాటర్ అనేది కొన్ని ప్లేసెస్లో ఉంటూ ఉంటాయి. అలా కొన్ని ప్లేసెస్ మనం గమనిస్తూ ఉంటే నాన్న అలా పాండులాగా అలా ఉన్న ప్లేస్ అందులో అయినా సరే మరి వేయండి, ఇక తప్పదనుకుంటే. లేదా శ్రమ కష్టం అనుకోకపోతే ఒక 50-60 కిలోమీటర్లు కనుక ప్రయాణం చేస్తే ఏదో ఒకటి ఒక నది పాయ అనేటువంటిది వస్తుంది. దాదాపుగా ఏ ఊరి ప్రజలకైనా సరే కొంత దూరం ప్రయాణం చేస్తే కనుక ఫ్రెష్ వాటర్, మంచి వాటర్ అనేటువంటిది ఇలా వెళ్ళేటువంటిది ఒక కాలువ ఉంటుంది. కష్టం అనుకోకుండా చేయాలి, తప్పదు. సో ఆ విధంగా 7 శనివారాల పాటు మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. 7 శనివారాలు అలా వదిలేసి ఒక 1 రూపీ కాయిన్, ఒక రూపాయి బిళ్ళ అలా నీళ్ళల్లో అది కూడా వదిలేసేయండి చాలు. వెనకటిలో ఏంటంటే కాసులు అనేవి ఉండేవి, బంగారపు కాసులు ఉండేవి. సరే, అవి వేసేవాళ్ళు. మరి ఇప్పుడు మనకి చలామణిలో ఉండేటువంటి కాసు ఏమిటి అని అంటే ఈ చలామణిలో ఉండే నాణ్యాలు, రూపాయి బిళ్ళ, 2 రూపాయల బిళ్ళ, 5 రూపాయలు, 10 రూపాయలు అలా ఉంటున్నాయి. 10 రూపాయలు కూడా మాకు తెలిసి ఇక్కడైతే ఒకప్పుడు తీసుకున్నారు కానీ ఇప్పుడు తీసుకోవట్లేదు. నార్త్ ఇండియాలో అయితే చలామణి అవుతున్నాయి, నార్త్ సైడ్ అయితే బాగుంది కానీ మరి మనకైతే 10 రూపాయలు అయితే ఇక్కడ లేదు. మరి సరే, ఏదైనా మనకి చలామణిలో ఉండేటువంటి నాణ్యము అనేటువంటి దృష్టిలో పెట్టుకోండి. అందుకే ఒక రూపాయి బిళ్ళ అనేటువంటిది కూడా నీళ్ళల్లో వేసేయండి నాన్న శనివారం నాడు. వాస్తవంగా చాలా చాలా మంచిదమ్మా. ఈ విధంగా మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. 7 శనివారాల పాటు తప్పనిసరిగా చేయండి. గ్రహ బాధలు, గ్రహ దోషాలు అనేవన్నీ కూడా తొలగిపోతాయి. చాలా సంతోషంగా ఉండగలుగుతారు. మీ మనసులో ఉన్నటువంటి కోరిక అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది నాన్న. మీరు ఆ విధంగా చక్కగా ఇలా వేసేయండి చాలు. వేసి తూర్పు వైపుకి తిరిగి ఇలా చక్కగా ఇలా దండం పెట్టుకొని వచ్చేసేయండి చాలు. ఈ విధంగా 7 శనివారాల పాటు మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. వాస్తవంగా ఇలా చేయటం వలన అంతా శుభాలే జరుగుతాయి, నీ శుభాలు చేకూరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ నెల 22వ తారీఖున తిరుపతి పర్యటన అనేది ఉంది. తిరుపతి వాస్తవ్యులు కావచ్చు, సమీప ప్రాంతంలోని వాడు కావచ్చు, అక్కడికి వచ్చి కలవచ్చు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.